Hi friends.
Hi friends.
ఈరోజు ఏంటి ప్రోగ్రాము? Holidays కదా, హాలిడేస్లో లేట్గా లెగుస్తున్నాము, లేట్ తెలిసిందే కదా. సో నిన్నేమో అటు వెళ్ళాము బయటికి, చైనీస్ రెస్టారెంట్కి. ఇవాళేమో ప్రోగ్రామ్ ఉంది ఇంట్లోనే,
అరిసెల ప్రోగ్రామ్, మేకింగ్ ప్రోగ్రామ్ అనమాట.
అరిసెలు వండుతున్నాం.
నిన్న నానబెట్టానండి, కేజీన్నర బియ్యము కడిగేసి నానబెట్టాను అనమాట. 3 సార్లు వాష్ చేసేసి. బియ్యం అనేది ఒక 24 అవర్స్ అలా నానాలి. ఇప్పుడైతే మేము అరిసెలు చేయడానికి వెళ్తున్నాము. ఈ బియ్యం అంతా నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఇలా వేయాలన్నమాట. క్లాత్ మీద, కాటన్ చున్నీ మీద వేస్తున్నాను నేను.
సంక్రాంతి వస్తుంది కదా, దానికంటే ముందే మేము అరిసెలు వండేస్తున్నాము.
ఎందుకంటే Holidays వచ్చాయి కదా ఇప్పుడు పిల్లలకి. సంక్రాంతి కంటే అప్పుడు పిల్లలకి ఇక్కడ ఎలాగో స్కూల్స్ ఉంటాయి, మళ్ళీ ఇంట్లో ఉన్నారు కదా, చేస్తే కొంచెం తింటారనేసి. 2 వీక్స్ అయింది అనుకుంటాను. చక్రాలు కూడా చేశాను, అవి అయిపోయినాయి. ఇప్పుడేమో అరిసెలకి.
అక్కడ పండగలకి ఇక్కడ Holidays ఇవ్వరు, ఇక్కడ పండగలకి అక్కడ Holidays ఇవ్వరు. ఏ కంట్రీకి ఆ కంట్రీనే. అప్పుడప్పుడు అడుగుతుంటారు, మా ఇక్కడ సెలవు కదా మీకు ఉన్నాయా లేదా అని అడుగుతుంటారు. అలా ఉండవు అనమాట. ఎన్ని కిలోలు బియ్యము?
నేను కేజీన్నర బియ్యం నానబెట్టాను అరిసెలకి.
కేజీన్నర బియ్యంకి కేజీన్నర బెల్లం వేయాలా?
లేదు, 1 కేజీ అలా.
1 కేజీ బెల్లమా? షుగర్ వస్తే?
షుగర్తో బాగుండవు, షుగర్తో అరిసెలు రావు అనుకుంటా, అసలు ఎప్పుడు ట్రై చేయలేదు.
ఆహా, అంత బెల్లం తింటే షుగర్ వస్తే ఏమవుతుంది అంటున్నా.
షుగర్ వస్తేనా? షుగర్ వస్తే ఏముంది, షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి,
షుగర్ టాబ్లెటా?
లేదా రోజు ఇన్సులిన్ తీసుకోవాలి.
షుగర్ వస్తే స్వీట్ అవుతారు, స్వీట్ పర్సన్ అవుతారు.
అవునా, కొత్త విషయం చెప్పారు మీరు.
అంతే కదా, గుడ్.
మా ఆయన స్వీట్ తినరు కానీ ఈ అరిసెలు ఒకటే తింటారు ఆ స్వీట్లో. మా పిల్లలు కూడా పర్లేదు ఉంటే తింటారు, లేకపోతే అడగరు వండమనేసి. ఇంకా ఈయన కోసమని వండాల్సిందే అరిసెలు అయితే.
అవును, అసలు అంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్.
మాకైతే ఆంధ్రాలో సంక్రాంతి వస్తుంది కదా, పక్కింటి ఆంటీ వాళ్ళు అలా తెచ్చి ఇస్తూ ఉంటారనమాట వాళ్ళ పండక్కి. చాలా బాగుంటాయి అసలు, ఎంతైనా వాళ్ళు చేసింది టేస్ట్ వేరేనే ఉంటుంది.
అవును. సో ఇలా ఈ తడి ఆరడానికి చేస్తున్నాము. తడి ఆరిన తర్వాత పిండి వేసేసి
మిక్సీ పట్టాలి. మామూలుగా అయితే రేషన్ బియ్యం, కోటా బియ్యం అంటారు కదా, ఆ రేషన్ బియ్యంతో అయితే అరిసెలు బాగా మెత్తగా వస్తాయి. ఇదైతే మాకైతే రేషన్ బియ్యం దొరకదు కాబట్టి నేను సోనా మసూరి వేసాను, దీంతో కూడా బాగానే వస్తాయి.
తినే బియ్యమే.
స్టోర్ బియ్యం అయితే ఇంకొంచెం బెటర్. ఇది వచ్చేసి బెల్లం అండి. ఇది కొంచెం బెల్లం అంతా కట్ చేయాలన్నమాట. ఒక 1 కేజీ వరకు కావాలి మనకి.
ఇది అరసలు కానీ బెల్లం ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. ఈ ఓపెన్ చేస్తే తెల్లగా ఉంది, పంచదార బెల్లం.
ఇదేంటో తెల్లగుంది బెల్లము.
ఏదో డౌట్గా అవుతుంది మాకైతే.
ఇదైతే బాగుండదు మామూలుగా అయితే. మనకి బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, డార్క్ కలర్ బెల్లం, అది కావాలి. ఈ బెల్లం పనికిరాదు అరిసెలకి.
అవును.
మరి ఎందుకు రిస్క్ తీసుకోవడం ఎందుకు? షాప్ దగ్గరే కాబట్టి ఎళ్ళొస్తే సరిపోతుంది తెచ్చుకుంటే కొత్తది.
ఇక అందుకని ఏదో చేసే కష్టం కూడా కొంచెం మంచిగా చేసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి ఇది వేరే రకంగా వాడదాము. మనం రాగి గంజి కాస్తాము ఎవ్రీడే. ఆ రాగి గంజిలో వేద్దాము కొంచెం లైట్గా.
అందులోకి సరిపోతుంది మేము మెయిన్గా బయటకు వెళ్ళింది ఎందుకు అదే మర్చిపోయాం. బెల్లం కోసం వెళ్ళాము, బెల్లం మర్చిపోయాం.
బెల్లం తేడానికి వెళ్ళి కూరగాయలు చికెన్ అన్నీ తెచ్చాము. కానీ బెల్లం
బెల్లం మర్చిపోయాము. సరుకులు తెచ్చి కార్లో పెట్టేటప్పుడు అప్పుడు అంటున్నారు ఈయన బెల్లం తెచ్చావా అని. గుర్తులేదు నాకు, మళ్ళీ అప్పుడు వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది.
మళ్ళీ
ఇలా ఉండాలి బెల్లము అరిసెలకైతే. అదైతే వైట్ కలర్ ఉంది కదా, ఆ బెల్లము పనికిరాదు. ఇది ఉంటే ఇంకా మనకి డౌట్ లేదు, బాగా వస్తాయి అరిసెలు అయితే. ఇది వచ్చేసి ఒక్కోటి 4 lbs అంట, అంటే 2 kgs వరకు వస్తుంది.
$6. చికెన్ అయితే ఫ్రెష్గా వస్తూ ఉంటుందండి. ఇక్కడ ఫేమస్ మీట్ అని చెప్పేసి ఉంది, ఆర్గానిక్ చికెన్, చాలా బాగుంటుంది అన్నమాట.
హోల్ చికెన్ మనకి కట్ చేసి ఇస్తారు. మనకు కావాల్సినవి సైజ్ చెప్తే కర్రీకో లేకపోతే బిర్యానీకో కట్ చేసి ఇస్తారు అనమాట.
ఇలా రెండు
మేమైతే ఇలా తెచ్చుకునేసి జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఈ రైస్ ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. పిండి జల్లించుకున్న తర్వాత చేత్తో ఇలా ఒత్తి పెట్టామనుకోండి, ఈ పిండిలో ఉన్న తేమ ఆరిపోదు. మనం పిండి జల్లించిన తర్వాత లాస్ట్లో ఇలా రవ్వలాగా మిగులుతుంది చూసారా, అది కూడా మిక్సీ పట్టేసుకుని మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి.
ఆ బెల్లాన్ని మనం ముక్కలు చేసాం ఫ్రెండ్స్.
ఇందులో కొన్ని వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టేద్దాం. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలైచీ పౌడర్. 2-3 మినిట్స్లో పాకం వచ్చేస్తుంది. అప్పుడు బియ్యం పిండి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందామండి. మనం ఇలా బయటకు తీసుకుంటే లుండలాగా కావాలన్నమాట, ఉండలాగా. పాకం వచ్చింది. కొద్ది కొద్దిగా, అంత కాదు, ఒకేసారి కాదు, కొద్ది కొద్దిగా అండి. లాస్ట్లో ఉండలు లేకుండా కలుపుతారా? ఇప్పుడే 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసానండి. మరి అది రికార్డ్ అయిందో లేదో, నేను రికార్డ్ అయింది అనుకుని చెప్తున్నా ఇందాకలా.
అరిసెలు ఒత్తడానికి ఇది నేనే చేశాను అన్నమాట వుడ్తో.
నువ్వుల అరిసెలు చేసేటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక 2 టీ స్పూన్స్ నువ్వుల్ని తీసుకుని అందులో కొంచెం వాటర్ కలిపి పక్కన పెట్టుకుని కొద్దిగా అరిసె పిండి తీసుకుని బాల్ లాగా చేసి ఈ నువ్వుల్ని ఆ అరిసె పైన అద్దామనుకోండి, ఈ నువ్వులు అనేవి మనం అరిసె చేసేటప్పుడు నూనెలో సపరేట్ అవ్వకుండా ఉంటాయి. అలాగే అరిసెతో పాటు వేగిన ఈ నువ్వులు అనేవి మనం తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, నువ్వుల అరిసెలు వేస్తున్నా కూడా నూనెలో ఎక్కువ లేవు చూడండి నువ్వులు. ఎందుకంటే మనం వాటర్లో కొంచెం తడిపాం కదా నువ్వుల్ని ఫస్ట్, అందుకని పెద్దగా రావట్లేదు నూనెలో. అదే కనుక మనం వాటర్లో తడపకుండా మామూలుగా వేసేస్తే నూనె మొత్తం నువ్వులే ఉండేవి.
Didn't be seeing the whole.
వంట చేసి అయితే అయిపోయిందండి. చూసారా, ఇలా వచ్చాయన్నమాట. బాగా వచ్చాయి అరిసెలు అయితే. ఒకటి ఇచ్చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, బాగా కుదిరాయి అరిసెలు. ఒక ముప్పావు గంట పట్టింది మాకు <laughs> ఇది చేయడానికి. ఇద్దరం చేసాం కాబట్టి తొందరగా అయిపోయింది. ఈ రోజుకి అయితే ఈ వీడియో ఇంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాము. ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.